సంబంధించింది కాదు. మీరు ఇక్కడ పెద్ద మనిషిలాగా ఈ సభకు నాయకత్వం వహిస్తున్నారని చెప్పారు. ఆయన తప్పేం మాట్లాడిండు? మరి ఎందుకు సస్పెండ్ చేయమంటుర్రు? మాట్లాడితే దళితుడు దళితుడు అని ఎందుకు సంబోధిస్తుర్రు? మేము ఆ పద్ధతిలో చూడలే. ఆయన ఒక గౌరవప్రదమైనటువంటి శాసనసభాపతిగానే మేము చూసినాం తప్ప మేము వ్యక్తిగా కానీ కులపరంగా కానీ చూసినటువంటి దాఖలాలు లేవు. కాబట్టి ఇప్పటికైనా మీరు ఎన్ని ఇక్కడ చేసినా కానీ అల్టిమేట్ ప్రజలు చూస్తుర్రు. ఇక్కడ ఏమి జరుగుతుందో ప్రజలు చూస్తుండ్రు, ఎవరేం మాట్లాడుతున్నారో చూస్తుండ్రు, ఎవరు వల్గర్గా మాట్లాడుతున్నారో చూస్తుండ్రు, ఎవరు బుల్డోజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారో చూస్తుర్రు. ఎందుకంటే ఈ శాసనసభ అనేది మనము కనీసం ముప్పై ఐదు నలభై ఏళ్ళ నుంచి నేను చూస్తున్నా, ఇది పద్ధతిగా లేదు. నేను అసెంబ్లీలో కూడా చెప్పిన పద్ధతి ప్రకారం నడిపించుకోవాలి కానీ ఇట్లా బుల్డోజ్ చేస్తే అంటే మీ ఉద్దేశం ఏంది? మేము నడిపించుకుంటే మీకు మీరు రావద్దనా? మీరు రావద్దనుకోని ఇట్లా మీరు అట్లా డిసైడ్ చేసుకుంటే మేము కూడా ఆలోచిస్తాం. కానీ ఇది పద్ధతిగా లేదు. అక్కడ జరిగింది మీరు కూడా టీవీ లైవ్లో చూడండి. ఆయన అన్పార్లమెంట్ కానీ కించపరిచినట్టు కానీ ఈ ఒక్క పదమన్నా ఉందో మీరే ఒకసారి చూసి ప్లే చేయండి.
మీరు ఇవి చేసిండ్రా అని అడిగిండు. అడగగానే వీళ్ళు ఈ డ్రామా ఎత్తుకున్నారు. డ్రామా ఎత్తుకొని ఇవాళ ప్రభుత్వాన్ని వారు ఇచ్చినటువంటి హామీల్ని అడిగితే గొంతు నొక్కేయడం, వారు అసభ్యంగా మాట్లాడితే ప్రశ్నిస్తే గొంతు నొక్కేసే కార్యక్రమం, డైవర్షన్ పాలిటిక్స్ చేసే కార్యక్రమం. చివరికి ఇక్కడ మీడియా పాయింట్కి వస్తే మొత్తం కాంగ్రెస్ లెజిస్లేచర్ పార్టీ అంతా మీడియా పాయింట్ ఉన్నది. అట్లా ఉంటుందా అండి? ఎప్పుడన్నా చూసిర్రా మీరు? మీడియా పాయింట్కి వస్తే వస్తారు, ఒక నలుగురు వస్తారు, ఇద్దరు మాట్లాడతారు, పోతారు. ఇప్పుడు ఇప్పుడు నేను అనుకుంటా బహుశా ఇప్పుడు ఆయన ప పన్నెండో వ్యక్తో పదిహేనో వ్యక్తో మాట్లాడుతున్నాడు, ఇంకా ఒక పది మంది లైన్లో ఉన్నారు. దీని ఉద్దేశం ఏంది? స్పీకర్ గారు ఇప్పుడు బెల్ కొట్టాలి, బెల్ కొట్టగానే హౌస్ స్టార్ట్ అవుతుంది. హౌస్ స్టార్ట్ అయితే మాకు అవకాశం లేదు, ఇక మీడియాకు మాట్లాడే అవకాశం లేదు. మీడియా పాయింట్లో కూడా మా మా గొంతు నొక్కే ప్రయత్నం, అక్కడ అసెంబ్లీలో మా గొంతు నొక్కే ప్రయత్నం. వాళ్ళు హామీలు అమలు చేయకపోతే, అడగపోతే మా మైక్ కట్ చేయడం, మైక్ కట్ చేస్తే అయ్యా మీరు మా తండ్రి లాంటి వారు, ఇక్కడ అందరికి సమాన హక్కు ఉంటుంది, అందరూ సమానమే, మీరు మా అందరి తరపున ఆ కుర్చీలో కూర్చున్నారు అని మా జగదీశ్వర్ రెడ్డి గారు అంటే స్పీకర్ గారిని ఏదో అన్నారని, స్పీకర్ గారిని అవమానం చేసిరని, వారి క్యాస్ట్ పెట్టుకొని ఇవన్నీ కూడా అటెన్షన్ డైవర్షన్ చేసే పాలిటిక్స్ ఇవాళ ఆడుతూ ఉన్నారు. కానీ కాంగ్రెస్ పార్టీ ఎంత అటెన్షన్ డైవర్షన్ పాలిటిక్స్ చేసినా కింద ప్రజలంటూ వాళ్ళు ఉన్నారు, వాళ్ళకు తెలుసు వీళ్ళు ఏం చెప్పిండ్రు, మరి ఇప్పుడు ఏం వస్తున్నది? వీళ్ళు వంద రోజుల్లో ఇస్తామని ఎందుకు చెప్పిర్రండి? మరి ఇప్పుడు పదిహేను నెలలు అయింది, వంద రోజుల్లో ఎందుకు చెప్పాలండి? మా ఐదు సంవత్సరాల కాలంలో మేము ఈ హామీలు చేస్తామని చెప్పేది ఉండే అప్పుడు వాళ్ళు. మేము అడుగుతున్నది అదే, మీరు వంద రోజుల్లో చెప్పిర్రు కాబట్టే మీరు వంద రోజుల్లో ఇస్తామని, వంద రోజుల్లో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని, వంద రోజుల్లో మీరు పదిహేను పదిహేను వేల రైతు భరోసా ఇస్తామని, మీరు సన్నవడ్లకు బోనస్ ఇస్తామని, మీరు తులం బంగారం ఇస్తామని, మీరు ఐదు లక్షల స్కూట్ ఐదు లక్షల విద్యార్థులకు భరోసా కార్డు ఇస్తామని, నాలుగు వేల రూపాయల నిరుద్యోగ భృతి వంద రోజుల్లో ఇస్తామని, మీరు ఇవి స్కూటీలు ఆడపిల్లల స్కూటీలు ఇస్తామని, మీరు ఇవన్నీ కూడా వంద రోజుల్లో ఇస్తామన్నారు. కాబట్టి ఒక ప్రతిపక్ష పార్టీగా మాకు బాధ్యత ఉన్నది, మేము అడుగుతా ఉన్నాం. అది కూడా శాసనసభ వేదికగా అడుగుతా ఉన్నాం. మేము ఇంకెక్కడ అడగాలి ప్రభుత్వాన్ని, ఎక్కడ ప్రశ్నించాలి మేము ప్రభుత్వాన్ని? డెఫినెట్గా శాసనసభ వేదిక ద్వారా ప్రశ్నిస్తున్నాం. మేము ప్రశ్నిస్తుంటే దానికి సమాధానం చెప్పలేక డైవర్షన్ పాలిటిక్స్ చేసి స్పీకర్ గారిని అడ్డం పెట్టుకొని ఇవాళ డ్రామాలు చేస్తున్నది కాంగ్రెస్ పార్టీ. మా జగదీశ్వర్ రెడ్డి గారు కానీ మేము కానీ ఎన్నడూ కూడా స్పీకర్ గారిని అవమానపరిచే విధంగా వ్యవహరించలేదు, వ్యవహరించం కూడా, మాకు ఆ ఉద్దేశమే లేదు. మేము కూడా ఆయనకు ఏకగ్రీవంగా స్పీకర్ కావటానికి మేము సహకారం చేసిన వాళ్ళం. మాకు కూడా ఆయన స్పీకరే, మా అందరికో తండ్రి లాంటి వారు ఆయన. అదే మాట చెప్పినాం మేము. ఈ శాసనసభ జగదీశ్వర్ రెడ్డి గారు అన్నది శాసనసభ అందరిది, అందరికీ సమాన హక్కులు ఉంటాయి, మా అందరి తరఫున మీరు ఆ కుర్చీలో కూర్చున్నారు అన్న మాట మాట్లాడిండు. దాంట్లో తప్పేం మాట్లాడిండండి? వీళ్లకు ఆడలేక పాత గజ్జలు అన్నట్టు వాళ్ళు చెప్పిన హామీలు అమలు చేయలేక అసెంబ్లీలో ఎక్కడ నిలదీస్తున్నారు అని చెప్పి దానికి సమాధానం చెప్పలేక ఇవాళ స్పీకర్ గారిని అడ్డం పెట్టుకొని ఇవాళ ఇటువంటి డ్రామాలు చేస్తూ ఉన్నారు. కానీ అంతిమంగా ప్రజలు నిర్ణయిస్తారు, ప్రజలు అన్నీ గమనిస్తున్నారని చెప్పి వాళ్ళకి నేను హెచ్చరిస్తా ఉన్నాను.
సార్ సార్ ప్రభుత్వం క్షమాపణ చెప్పాల్సిందే అని డిమాండ్ చేస్తుంది.
Thank you. ఏమన్నా మా జగదీశ్వర్ రెడ్డి గారు ఏమన్నా తప్పు మాట్లాడితే